సార్, మా సర్వీస్ ఏంటంటే కస్టమర్ మా దగ్గరకు వచ్చాక ఆయన ఇక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళాలి. ఆయన ఇల్లు కట్టుకున్న జీవితకాలం అనేది హ్యాపీగా ఉండాలి. రేపు ఫర్దర్గా ఏ ప్రాబ్లం వచ్చినా పలానా టింబర్ డిపోలో కేబీ ఎంటర్ప్రైజెస్లో లలిత్ కుమార్ పటేల్ గారు ఉంటారు, రఘు ఉంటారు, రోహిత్ పటేల్ ఉంటారు అనే ఒక స్వభావంతో మా షాప్కి రావాలి, ఆనందంతో వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా రావడం బాధతో వచ్చినా కానీ నా టింబర్ డిపోలో నుంచి వెళ్ళేటప్పుడు సాటిస్ఫాక్షన్గా వెళ్ళాలి. మేము ఇంటికి సంబంధించి గుమ్మాలు కానీ, దర్వాజాలు కానీ, ప్లైవుడ్ కానీ, కబోర్డ్స్ కానీ, ఇంటీరియర్ డిజైన్స్ కానీ, వుడ్కు సంబంధించి ప్లైవుడ్ సంబంధించింది 50% దాకా మేమే 50% హౌస్ కంప్లీట్ అవుతుంది మా ద్వారా. అయితే అతి చిన్న ప్రాజెక్ట్ అంటే నేను ఇక్కడ వనస్థలిపురంలోని శ్రీ గణేష్ టెంపుల్లో ముఖద్వారాలు, గర్భగుడి ద్వారాలు చేశాను. అది చిన్న ప్రాజెక్ట్ నాకు. అతి పెద్ద ప్రాజెక్ట్ అంటే ఇది ఒక శ్రీశైలం ప్రాజెక్ట్ ఒకటి జీవితాంతం గుర్తుండిపోయే పెద్ద ప్రాజెక్ట్. 12 జ్యోతిర్లింగాల దర్వాజా, శివుడు, అన్నపూర్ణాదేవి, భద్రావతి అండ్ భావనా ఋషి, అదిగాక భక్త మార్కండేయుడి విగ్రహం కానీ, వెనుక పక్కన చూస్తే మాత్రం శివలింగం అండ్ నందితో ఉన్న ఎగ్జిట్ thank you అని అవి జ్యోతిర్లింగాలతో సహా అన్ని హ్యాపీనెస్ తోటి ఉన్నాము. గుళ్ళో అనేసరికి మా మనసులో ఉన్న ఏదైతే కంపెనీకి కావాల్సిన ఆదాయాన్ని తగ్గించేసి మా ద్వారా కానీ కొద్దిగా డొనేషన్ చేసి ప్రతి దేవాలయం అనే దానికి మా సార్ వెన్న ఉండి ఆయన ప్రోత్సహించి ఆయన ద్వారా 10 రూపాయలు అందులో యాడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మొయినాబాద్లోని చిలుకూరు బాలాజీకి ఆనుకొని ఉంది, అందులో మన గాయత్రి మాతాదేవి అది ఒకటి చేశాను. ప్లస్ వనస్థలిపురంలోని గణేశుని టెంపుల్, మళ్ళీ అష్టలక్ష్మి టెంపుల్లోని అన్నసత్రానికి కొన్ని డొనేషన్ చేశాము. ప్లస్ అది కాక జనవాడలోని దత్తక్షేత్రాన్ని మొత్తం మేమే దగ్గరుండి పరిశీలించి ఇప్పటి వరకు 2008 నుంచి టిల్ now ఇప్పటి వరకు మా పరిశీలనలే మంచిగా నడుస్తుంది. మెయిన్ ద్వారం, ముఖద్వారం, దత్తాత్రేయుని గర్భగుళ్ళు 3 గుళ్ళు ఉన్నాయి అందులో అవి, ప్లస్ ఇది గురూజీ గారికి సంబంధించిన బిల్డింగ్ మొత్తం చేశాం. ఇంకా 4-5 క్షేత్రాలు చేశాక తద్వారా దేవుడి దయ అన్నట్టే ఆలోచిస్తున్నాం. మిగతా లైఫ్ ఏదైతే ఉందో ఆ దేవుని ఎలా ప్రసాదిస్తే అలా చేస్తాం.